Hi friends, Varsha Ongole Bulls YouTube channel. Guntur జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు రేపు టచ్చపల్లు విభాగం అండి. పోటీలు టచ్చపల్లు విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. BHK BULLS బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు. DHK BULLS బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి. టచ్పల్లు విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. DHK BULLS.